అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రణామాలు తెలియజేస్తున్నాను. ఎందుకు ప్రణామాలు తెలియజేస్తున్నానంటే, చాలామంది ఆ ప్రకృతిని వికృతి చేస్తున్నారు. మనందరం చూస్తున్నాం, అడవులన్నీ నరికేస్తున్నారు, చెట్లన్నీ నరికేస్తున్నారు, అక్కడ సిమెంట్ కట్టడాలు కట్టి ఈ రోజున మనం వాతావరణ కాలుష్యం అయ్యింది అంటే ముఖ్యంగా మనకి మనం చేసుకున్నటువంటిదే. మరి ఈ రోజున బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అనేటటువంటి ఒక సంస్థని నవీన్ గారు అని చెప్పి ఆయన స్థాపించి ఈ ప్రకృతిని పరిరక్షించాలి, వన సంరక్షణ చేయాలి అని నడుంబిగించారు. ఆయనతో పాటు మేమందరం అడుగులు వేస్తూ ఈ ప్రకృతి పరిరక్షణ కార్యక్రమంలో భాగస్థులయ్యాం. మరి చూస్తే ఈ రోజున కొన్ని కొన్ని పెద్ద పెద్ద సిటీస్లో చక్కని గాలి, ఆ వాయుదేవుణ్ణి ఆస్ ఆస్వాదించాలి అంటే డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు. అంటే స్వచ్ఛమైన గాలి ఆ మిషన్ల ద్వారా తీసుకుంటున్నాం. ఏమిటా దౌర్భాగ్యం? ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి జరిగిన దాన్ని వదిలేద్దాం, జరగబోయేదాన్ని ఈ రోజునే మనందరం ఒక్కొక్క చెట్టు నాటుదాం. ఆ చెట్టు మన బిడ్డలాగా సంరక్షించుకుంటూ రాబోయే మన తరాల వాళ్ళకి ఆక్సిజన్ కొనుక్కునేటటువంటి పరిస్థితి లేకుండా మనలాగే మన తదుపరి తరాల వాళ్ళు కూడా హాయిగా జీవించేలాగా కనీసపు ప్రయత్నం చేయమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, జై హో ప్రకృతి మాత, వృక్షో రక్షతి రక్షిత. ధన్యవాదాలు.